Welcome to SumanTV. నేను మీ నవీన్. వినాయక చవితి రోజు వినాయకునికి పూజలు చేస్తూ ఉంటాము. అందులో కొన్ని పత్రాలను సమర్పిస్తూ ఉంటాం, ఆకులతో పూజ చేస్తూ ఉంటాం. అసలు ఎట్లాంటి లీవ్స్ మనం వాడుతూ ఉన్నాము, వాటితో మాత్రమే ఎందుకు పూజ చేయాలి, అదేవిధంగా దీని వెనుకున్న హెల్త్ బెనిఫిట్స్ ఏంటి, మన నెక్స్ట్ తరానికి కూడా అందజేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ పత్రాలు చూసేసి ఏదో షాప్లో అట్లా బయటికి మనం వెళ్ళినప్పుడు టెంకాయలు ఎట్లా కొంటామో అట్లా కొనేసేసి ఇవి కూడా అన్ని పత్రాలు చుట్టేసి ఇస్తూ ఉంటారు. మనం తీసుకొని వచ్చి పూజ చేస్తూ ఉంటాం. కానీ అది కాదు కరెక్ట్ పద్ధతి. కరెక్ట్గా ఇందులో ఉన్న మెడిసిన్ ప్రాపర్టీ ఏంటి, ఎందుకు ఇవి దేవునికి సమర్పించాలని చెప్పేసి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రస్తుతం నేను వచ్చేసేసి జీవశ్రీ ఆయుర్వేద వెల్నెస్ సెంటర్లో ఉన్నాను. మనతో ఉన్నారు ఆయుర్వేదిక్ ఎక్స్పర్ట్ డాక్టర్ సత్యదీప గారు. హాయ్ మ్యామ్, నమస్తే మ్యామ్.
నమస్తే నవీన్ గారు.
మ్యామ్, నిజంగా మిమ్మల్ని చూసినప్పుడు కూడా నాకు చాలా ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తూ ఉంటాయి. ఎందుకంటే మీరు హెల్త్ బెనిఫిట్స్ మాత్రమే కాదు, దాని వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి, అదేవిధంగా మన తరతరాల వాళ్ళు కూడా గుర్తుంచుకోవాలి, ప్రతిదీ తెలుసుకోవాలి అని చెప్పేసి చెప్తూ ఉంటారు.
అవును.
ఆధ్యాత్మికంగా కూడా ఆలోచిస్తారు.
అవును.
సో ఫస్ట్ థింగ్ హ్యాట్సప్ అండి మీకు. సో మనము వినాయక చవితి రోజు పూజలు చేస్తూ ఉంటాము, ఈ పత్రాలతో చేస్తూ ఉంటాం. ఈ పుష్పాలు, పత్రాలు, ఆకులు, మాకు తెలియని భాషలో ఏంటంటే కొన్ని ఆకులు ఇట్లా చేస్తూ ఉంటాం.
అవును.
అసలు దాని వెనుకున్న మెడికల్ ప్రాపర్టీస్ ఏంటి, మెడిసిన్ ప్రాపర్టీస్?
చూడండి, వర్షాకాలం వచ్చేసింది అంటే అంతటా గ్రీనరీ వచ్చేస్తుంది.
Yes yes yes
రకరకాల లీవ్స్, ప్లాంట్స్ అని హ్యాపీగా ఫ్లరిష్ అవుతూ ఉంటాయి.
yes
so, మనం గణపతి ఫెస్టివల్ ఈ ప్రత్యేకంగా ఈ సీజన్‌లో వచ్చే ఈ ఫెస్టివల్‌కి మనం ఈ 21 లీవ్స్ 21 పత్రీలతో గణపతికి పూజిస్తాం. సో, దీని వెనక ఒక రీజనింగ్ కూడా ఉందన్నమాట. ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు మన చుట్టూరు ఉన్న ప్లాంట్స్‌లో హెల్త్ బెనిఫిట్స్ ఎన్ని ఉన్నాయి, ఎలా ఉన్నాయి మనకు తెలీదు.
yes yes అవును,
సో, అట్‌లీస్ట్ ఈ ఫెస్టివల్ వల్ల ఈ ప్లాంట్స్‌ని మనం కలెక్ట్ చేసుకుంటాము. వాటి గురించి తెలుసుకుంటాము. ప్లస్ అవసరం ఉన్నప్పుడు వాడుకుంటాము.
వాడుకుంటాం. ఎస్,
రైట్? సో, ఇది మనతోటే ఆగిపోవద్దు. మన వచ్చే జనరేషన్స్‌కి కూడా ఇది తెలియాలన్నమాట.
అవును. Yes yes yes.
ఎందుకంటే ప్రతి విషయం సృష్టిలో ఉన్న ప్రతి విషయం హ్యూమన్‌కి యూజ్‌ఫులే.
యాజ్ ఏ ఆయుర్వేదిక్ డాక్టర్గా మీకు ఇంకా అన్ని లీవ్స్ గురించి ఇంకా బాగా తెలిసి ఉంటుంది.
యెస్. అవును. యెస్.
<laughs> సో 21 పత్రాల గురించి చెప్తూ ఉన్నారని అంటే దాని బెనిఫిట్స్ ఏంటనేది కూడా మీకు ముందుగానే ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది.
యెస్. యెస్. అవును. అవును.
ఇది అందరికీ తెలియజేసే ప్రయత్నం ఇది.
అవును. అవును. ఖచ్చితంగా అందరికీ తెలియాలి. ఏదో పూజ చేయాలి, ఏవో ఆకులొచ్చేసాయి, మార్కెట్‌లో దొరికాయని కాకుండా ప్రతీదీ మీరు కాన్షియస్‌గా ఈసారి జరిపే పండగ మాత్రం కాన్షియస్‌గా జరపండి.
ఎస్, ఎవరికి ఏ టైంలో ఏ హెల్త్ ప్రాబ్లం వస్తుందో అప్పుడు వాళ్ళు వాడుకోవచ్చు ఈ లీవ్స్ తోటి.
ప్రతీదీ. వచ్చినా కూడా యెస్. రైట్. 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 మనం చేద్దాము.
యా, ప్లీజ్ మ్యామ్,
నేను చెప్తాను మీకు. ఒక్కొక్క ఆకు గురించి ప్రత్యేకంగా అంటే మనం 21 పత్రీలు 21 గణపతి నేమ్‌తో అంటే గణపతి పేరు చదువుతూ మనం గణపతికి సమర్పిస్తూ ఉంటామన్నమాట.
సమర్పిద్దాం. ఎస్ ఎస్,
సో, ఫస్ట్ మనం అంటే సీరియల్ ఆర్డర్ నేను ఈరోజు ఫాలో అవుతాను. దానికోసం పేపర్ వాడుతున్నాను.
యా,
సో, ఫస్ట్ మనం జనరల్‌గా మాచీపత్రం పూజయామి అంటాం.
అవును.
రైట్? సో, నేను మీకు ఈ మాచీపత్రం చూపిస్తాను.
ఎస్,
బేసికలీ ఇది ఫస్ట్ ఆకు మాచీపత్రం. మనం అంటే జనరల్‌గా పూజ చేస్తున్నప్పుడు ఈసారి కాన్షియస్‌గా వినండి. ఫస్ట్ ఇదే పేరు వస్తుందన్నమాట. మనం ఆకులు ఎప్పుడైతే పత్రి దేవుడికి సమర్పిస్తుంటాము. ఫస్ట్ మాచిపత్రం. ఇది మాచిపత్రం అనమాట. ఇది మనం దీని ప్రాపర్టీస్ ఏంటి, మెడిసినల్ ప్రాపర్టీస్ ఏంటి అంటే జనరల్గా జలుబు, దగ్గు, ఆస్తమా అంటే ఆయాసం అలాంటి కండిషన్లో ఈ ప్లాంట్ని మనం యూజ్ చేస్తాం. ప్లస్ ఇది జనరల్గా మంచి ఎయిర్ ప్యూరిఫైయర్ అనమాట. సో ఇది ఇప్పుడు నేను నవీన్ గారికి ఇస్తున్నాను, ఇది సమర్పించండి.
ఎస్, పూజ కూడా నాతో చేయిస్తా ఉన్నారు.
దాని వెనుక మనం
Specially thanks ma'am.
yes, పూజ కూడా అయిపోతుంది. సుముఖాయ నమః. సుముఖాయ నమః.
సుముఖాయ నమః.
మనకిది సెకండ్ ఆకు ఏంటి అంటే బృహతి పత్రం.
బృహతి పత్రం.
ఎస్, అంటే నేల ములుగు అంటారు కదా తెలుగులో, జనరల్గా దీని పేరు నేల ములుగు అనమాట.
అవును.
ఇది బృహతి పత్రం మంచి immunity booster, general health improve అవ్వడానికి కూడా బాగా సపోర్ట్ చేస్తుంది ఈ ఆకు.
oh ఎస్.
ప్లస్ అస్థమా, కోల్డ్ కాఫ్, జనరల్గా ఆయాసం వచ్చే కండిషన్స్ను కూడా మనం ఇది మెడిసినల్ ప్రాపర్టీస్ లాగా వాడతాం అనమాట ఈ ప్లాంట్ని.
ఓకే. ఎస్.
బృహతి పత్రం. గణాదీపాయ నమః.
ఘనాదీపాయ నమః.
బిల్వపత్రం, ఇది అందరికీ తెలుసు, కామన్గా తెలిసే కొన్ని ఆకులు ఎలాగో ఉంటాయి.
ఎస్ ఎస్. అవును.
కొత్తగా ఆకులు నేను ఈరోజు మీకు నేర్పించాను.
ఎస్.
థర్డ్ మనం ఆకు ఏదైతే సమర్పిస్తామో ఇది బిల్వపత్రం. దీనివల్ల మన కంటిలో వచ్చే ఇన్ఫెక్షన్స్ కానీ, జనరల్గా డైజెస్టివ్ ఇష్యూస్ కానీ, డీసెంట్రీ, డయోరియా కండిషన్స్లో కానీ దీని పండు మనం యూజ్ చేస్తూ ఉంటాం. ప్లస్ ఇన్సెక్ట్ బైట్స్, చాలామందికి దోమల బైట్స్ వల్ల, ఇన్సెక్ట్ బైట్స్ వల్ల స్కిన్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. ఆ కండిషన్లో కూడా బిల్వం బాగా హెల్ప్ అవుతుంది అనమాట.
ఓకే. అంటే ఈ లీఫ్ని మామూలుగా
లీఫ్ని వాడతాము, లీఫ్ పండుని దీన్ని వాడతాము. So multiple benefits are there.
okay okay.
అంటే ఈరోజు మనం నేర్చుకునేది in general about the plant.
Yes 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 yes.
Yes. ఉమాపుత్రాయ నమః.
ఉమాపుత్రాయ నమః.
నెక్స్ట్ గరిక, రైట్?
గరిక. ఎస్.
దీన్ని దుర్వాయుగ్మ పత్రం అంటాం. దుర్వ గరిక అంటే జనరల్గా ఇప్పుడు మీరు చూసే ఉంటారు, గణపతి ఒక్కొక్కసారి కోపిష్టిగా కూడా బిహేవ్ చేస్తాడు.
దుర్వపత్రం.
సో గణపతికి ఉన్న కోపాన్ని తగ్గించడానికి గరిక the best drug అనమాట.
Super super.
శీతలంగా, కూల్గా. ఇప్పుడు మీరు చూసే ఉంటారు కదా, యానిమల్స్ అంటే క్యాట్స్, పిల్లి కానీ కుక్క కానీ హెల్త్ బాగాలేకపోతే ఏం చేస్తాయి, అలా వెళ్ళి గడ్డి తినేసి వచ్చేస్తాయి.
అవును అవును.
డైజెస్టివ్ ఇష్యూస్ ఉన్నా, యాసిడిటీ ప్రాబ్లం ఉన్నా, వామిటింగ్ వస్తున్నప్పుడు కూడా ఈ గరికని మనం వాడచ్చు. బేసికలీ బాడీ హీట్ని తగ్గించడానికి గరిక బాగా హెల్ప్ అవుతుంది.
ఓకే.
దీన్ని మనం దుర్వాయుగ్మ పత్రం అని అంటాం అనమాట. సో ఇది మీరు సమర్పించవచ్చు. గజాననాయ నమః.
గజాననాయ నమః.
దతూరా. దతూరాని మనం డ్రగ్ లాగానే అనుకుంటాం. దతూరా ప్లాంట్ అంటారు కదా, బేసికలీ డ్రగ్ లాగా యూజ్ చేస్తారు. దతూరా పత్రం అంటే ఉమ్మెత్త అంటారు కదా, ఉమ్మెత్త.
ఉమ్మెత్త పువ్వు. Yes yes.
So ఉమ్మెత్తకి కూడా ప్రాపర్టీస్ ఎంత మంచివి అంటే general body pains, body aches and పెయిన్స్లో దతూరా leaves కానీ అప్లై చేయడానికి వాడతాము.
<clears throat>
అలాగే దీని పండుని కూడా యూజ్ చేస్తాం. Different different parts of the plant we use.
Oh yes.
So basically పెయిన్స్లో, joint పెయిన్స్లో, skin కండిషన్స్లో ఈ దతూర పత్రం వాడుతూ ఉంటాం అన్నమాట.
Yes yes.
సో దీన్ని మనం సమర్పిద్దాము. హరసునవే నమః.
హరసునవే నమః.
నమః. సిక్స్త్ మనం వాడేది బదరీ పత్రం.
బద్రీపత్రం.
ఎస్, అంటే రేగి పండ్లు తెలుసు కదా, ఇది రేగి పండ్లు, రేగాకులు.
ఓకే. అవును. అవును. ఓహ్!
సూపర్ బెనిఫిట్స్ అండి. అంటే జనరల్గా చిన్నప్పుడు నాకు ఇంకా గుర్తుంది, చిన్నగా ఉన్నప్పుడు అసలు అలా పరిగెత్తే వాళ్ళం, తిరిగే వాళ్ళం, ఎక్కడ దొరికితే రేగి పండ్లు అలా తినేవాళ్ళం అనమాట.
హ్మ్. హ్మ్. <chuckles> అవును. హ్మ్.
డైజెస్టివ్ ఇష్యూస్ కానీ, జలుబు, దగ్గు ఇలాంటి హెల్త్ కండిషన్స్లో కూడా ఈ ఏమంటారు బదరీ పత్రం అంటారనమాట సంస్కృతిలో దీన్ని.
యెస్. యెస్. కాన్‌స్టిపేషన్ ప్రాబ్లమ్ ఉన్నోళ్ళకి చాలా హెల్ప్‌ఫుల్ అవుతుంది.
చాలా బాగా పనిచేస్తుంది.
యెస్. యెస్.
మెడిసినల్ ప్రాపర్టీస్ కూడా చాలా స్ట్రాంగ్ ఉన్నాయి.
హుహుహు.
సో ఇది బదరీ పత్రం అంటే రేగి పండ్లు ఆకు మనం సమర్పిస్తున్నాము.
ఓకే.
లంబోదరాయ నమః.
లంబోదరాయ నమః.
సెవెంత్ అపామార్గ పత్రం. అపామార్గ అంటే ఏంటి? ఉత్తరేణి.
ఉత్తరేణి.
జనరల్గా ఉత్తరేణి చాలా పాపులర్ అయిపోయింది.
యెస్. యెస్.
అంటే ఉత్తరేణి ఆకుతో జాయింట్ పెయిన్స్కి యూజ్ చేస్తారు.
అవును. హుహుహు.
ఈవెన్
దంతాలు. యెస్. యెస్. ఆ!
టీత్ క్లీన్ చేయడానికి కూడా ఈ పౌడర్ యూజ్ చేస్తూ ఉంటారనమాట.
ఓకే.
మల్టిపుల్ బెనిఫిట్స్ డైజెస్టివ్ డిజార్డర్స్లో కానీ, పాయిజనస్ బైట్స్, ఎక్కడైనా ఇన్సెక్ట్ బైట్ అయింది దానివల్ల ఇచ్చింగ్ కానీ రెడ్నెస్ కానీ వచ్చేస్తే మనం ఉత్తరేణి ఆకు వాడతాం అనమాట.
హుహు. ఓకే. ఉత్తరేణి వాడతాం. ఓకే.
అపామార్గ పత్రం మనం సమర్పిద్దాము ఉత్తరేణి ఆకుని.
ఓకే.
గుహగరాజాయ నమః.
ఓం బుహగరాజాయ నమః.
నెక్స్ట్ ఎయిత్ ఏంటంటే తులసి పత్రం. ఇవన్నీ తులసి లేదంటే ఉత్తరేణి లేదంటే బిల్వ పత్రం అందరికీ తెలుసు, కానీ మనం కొత్తవి కూడా నేర్చుకున్నాం.
హ్మ్. హ్మ్. ఇవి అందరికీ తెలుసు. హుహు.
21 ఆకులు ఇది మనం తీసుకునేది 8వ ఆకు తులసి పత్రం. అంటే దీన్ని మనం ఆసిమం శాంక్టమ్ అంటాము.
యెస్. యెస్.
మనం తాగే నీళ్ళలో కానీ తినే ముందు కూడా ఇది మనం వాడుతూ ఉంటాం. దీని బెనిఫిట్స్ మనకు తెలుసు.
హ్మ్.
జలుబుకి, దగ్గుకి, ఆయాసానికి, ఈవెన్ స్కిన్ కండిషన్స్లో కూడా చాలా బాగా పనిచేస్తుంది.
హ్మ్.
అలాగే మన పిల్లల్లో జనరల్ హెల్త్ ఇమ్యూనిటీ పెంచడానికి, ఇప్పుడు పిల్లలకి జలుబు, దగ్గు ఇలాంటి ఇష్యూస్ కామన్గా వస్తుంటాయి.
అవును.
అలాంటి కండిషన్లో కూడా రెగ్యులర్గా కనుక తులసి పత్రం మనం పిల్లలకి వాటర్లో వేసైనా నమిలి తినమన్నా దీంతో cold, cough related issues, digestive issues కూడా తగ్గిపోతాయి అన్నమాట.
Yes. Yes. Yes.
తులసి పత్రము. గజకర్ణాయ నమః.
ఓం గజకర్ణాయ నమః.
నైన్త్ లీఫ్ చూతా పత్రం అంటాం. ఇది గుర్తుపట్టగలుగుతారా?
హ్మ్. మావిడాకు. మావిడాకు. <chuckles> యెస్.
మామిడాకు.
యెస్.
చూడండి, ఇండియన్ ఫెస్టివల్ ప్రతిదీ మామిడి ఆకు లేకుండా అసలు స్టార్ట్ అవ్వదు, ఎండ్ అవ్వదు, Right?
అవును. Yes. Yes. Yes.
So even అంటే ఇంత ఇంపార్టెంట్ ఆకు అనమాట ఇది, మన ఏమంటారు మ్యాంగో లీఫ్. సో దీంతో జనరల్గా పాతకాలం వాళ్ళు ఏం చేసేవాళ్ళు, లీఫ్ అలా నడుస్తూ నడుస్తూ నోట్లో పెట్టి అలా నమలేవాళ్ళు.
Oh!
ఎందుకు? డెంటల్ గమ్స్ ఏవైతే ఉన్నాయో అవి Strong అవుతాయి, టీత్ Health improve అవుతుంది.
Okay. Okay.
అలాగే డైజెస్టివ్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నా, యాసిడిటీ ప్రాబ్లం ఉన్నా కూడా దీంతో తగ్గుతుంది. ఇది మంచి ఇమ్యూనిటీ బూస్టర్ కూడా.
హుహు. ఓకే.
ఇది
ఓకే.
చూతాపత్రం. సో ఏకదంతాయ, మనం ఏకదంతాయ నమః.
మామిడాకు. ఓం ఏకదంతాయ నమః.
ఎస్. కరవీర పత్రం చూసే ఉంటాం కదా, అంటే ఇది బఫెలోస్ కౌస్ తినవు, బేసికలీ పాయిజనస్ ప్లాంట్, కానీ మంచి హెల్త్ బెనిఫిట్స్.
ఓకే. ఓ
సో ప్రతి ఆకు మన చుట్టూరు ఉన్న ఆకుకి మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి.
ఓకే. ఓకే.
కొన్ని మనకు తెలుసు, కొన్ని మనకు తెలియదు. కానీ ఇలాంటి ఫెస్టివల్ ద్వారా మనం ఇలాంటి ప్లాంట్స్ ప్రాపర్టీస్ని నేర్చుకుంటూ ఉంటామన్నమాట. కరవీర అంటే మనం జనరల్గా దీన్ని నీరియం కూడా అంటాం అనమాట తెలుగు భాషలో.
ఓకే.
జనరల్గా దీన్ని కౌస్ బఫెలోస్ అసలు తినవు. దీంతో బెనిఫిట్ ఏంటంటే లూకోడర్మా అంటే తెల్ల మచ్చలు స్కిన్ పైన వచ్చే కండిషన్స్లో హెల్ప్ అవుతుంది, స్కిన్ కండిషన్స్లో హెల్ప్ అవుతుంది, ఎక్కడైనా బ్లడ్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా ఇది బాగా సపోర్ట్ చేస్తుంది అనమాట. ఇది మన హెయిర్ కండిషన్స్లో, ఎలర్జీస్లో కూడా బాగా హెల్ప్ అవుతుంది అనమాట.
ఓకే. ఓకే.
దీన్ని సమర్పిద్దాం మనము. వికటాయ నమః.
వికటాయ నమః.
ఎస్. విష్ణుక్రాంత అంటే శంఖ పుష్పి అంటాం కదా.
శంఖపుష్పం.
నిమిషం. ఇది జనరల్గా ఈ మధ్య బాగా పాపులర్ అయింది చూడండి, టీ చేసుకొని తాగుతూ ఉంటాం మనము.
<laughs> Yes. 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 Purple కలర్‌లో.
కానీ దీని వెనక ఉన్న health benefits are wonderful.
Super.
Basically దీన్ని మనం తెలుగులో శంఖపుష్పి అనొచ్చు, విష్ణుకాంత పత్రం అంటాం అనమాట.
ఆహాహా!
మనం దీంతో మెమరీ బూస్టర్, మంచి ఇంటెలిజెన్స్ పెరుగుతుంది, జలుబు దగ్గు ఇలాంటి కండిషన్స్లో కూడా హెల్ప్ అవుతుంది, కాఫ్ కండిషన్స్లో హెల్ప్ అవుతుంది, ఎలర్జీస్లో కూడా బాగా సపోర్ట్ చేస్తుంది అనమాట విష్ణుకాంత.
ఓహ్! యెస్. ఓకే.
సో భిన్నదంతాయ నమః.
భిన్నదంతాయ నమః.
12th pomegranate అంటే దాడిమ పత్రం. ధాన్యం పండు గురించి తెలుసు కదా మనకి జనరల్గా, అంటే ఎంత ఇంపార్టెంట్, ఈవెన్ లీవ్స్ కూడా అంతే ఇంపార్టెంట్ అండి.
దానిమ్మ పత్రం. ఆహా! యెస్. యెస్. యెస్.
అంటే ఇప్పుడు ఇది దాడిమ పత్రం కదా, అంటే మన పొమోగ్రనేట్ లీవ్స్ అనమాట.
ఓకే. హ్మ్. యెస్. యెస్. దానిమ్మ పండు.
జనరల్గా చాలామంది లేడీస్కి బ్లీడింగ్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి పీరియడ్స్ అప్పుడు, లేదంటే చాలామందికి గమ్స్లోంచి బ్లడ్ వస్తూ ఉంటుంది, వీక్నెస్ ఉంటుంది.
అవును. అవును. హుహుహుహు.
అలాంటి కండిషన్లో లేత ఆకులు కనుక మనం తీసుకొని నమిలితే, తినేస్తే, లేదంటే ఆకులు బాయిల్ చేసి దాని కషాయం కూడా తీసుకుంటే ఇలాంటి బ్లీడింగ్ ఇష్యూస్ తగ్గుతాయి.
యెస్. హ్మ్. ఓకే. హుహు.
అఫ్కోర్స్ దానిమ్మ పండు గురించి అయితే అందరికీ తెలుసు.
ఓకే. అవును.
సో ఇలా మనం ప్లాంట్స్ గురించి నేర్చుకొని దాని ఇంపార్టెన్స్ గురించి నేర్చుకుంటే మాత్రం హెల్త్ బెనిఫిట్స్ బాగుంటాయి.
హ్మ్. యెస్. యెస్.
దాడిమ పత్రం పూజయామి. వటవే నమః.
వటవే నమః.
నమః. మనం నెక్స్ట్ చూసేది దేవదారు. ఇది చూడండి, అంటే ఇది ఆకుల్లాగా కొంచెం డ్రై అయిపోయింది. ఇది దేవదారు.
దేవదారు. ఆహా!
బేసికలీ దేవదారుని మనం జనరల్గా తెలుగులో కూడా దేవదారు అనే అంటాము. మన జాయింట్ పెయిన్స్లో, వాతం రిలేటెడ్ ఇష్యూస్లో, బాగా జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళలో దేవదారు is one of the drug of choice అనమాట.
హ్మ్. okay.
అలాగే మనకి ఇది ఎలా అంటే స్కిన్ కండిషన్స్లో ప్లస్ మంచి మెమరీ బూస్టర్ ఈ ప్లాంట్ ఒక బెనిఫిట్ అనమాట.
హుహుహు. ఓకే.
దేవదారు ప్లాంట్ని మనం మెమరీ బూస్టర్గా కూడా యూజ్ చేస్తాం.
ఓకే. ఓకే.
దేవదారు పత్రం ఇది.
సర్వేశ్వరాయ నమః.
సర్వేశ్వరాయ నమః.
మరువం. మరువం తెలుసు కదా, మంచి వాసన.
మరువం. ఎస్ ఎస్. స్మెల్ మంచిగా ఉంటుంది.
జనరల్గా మనం ప్రతి దండల్లో, అంటే మల్లెపూల దండల్లో కానీ వేరే ప్లాంట్ దండల్లో జస్ట్ స్మెల్ కోసమనే అనుకుంటాం.
ఎస్ ఎస్. అవును అవును.
మరువ వాడేది ఓన్లీ స్మెల్ కోసం కాదు, ఇది ఓన్లీ స్మెల్ కోసమే కాదు, దీనికి కూడా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. దీన్ని తెలుగులో మరువ అంటారు, మనం ఇది మరువక పత్రం అంటాం అనమాట.
Yes yes.
దీన్ని బేసికలీ హెల్త్ ఎలాంటి కండిషన్స్లో మనం వాడతామంటే respiratory conditions, hair fall conditions, అందుకోసమే జుట్టులో పెట్టుకుంటాం.
ఓ ఎస్ ఎస్ ఎస్.
హెయిర్ ఫాల్ ఉన్న కండిషన్స్లో మనం ఎప్పుడైతే ఇలాంటి పూలలో పెట్టేస్తాం కదా, సో హెయిర్ ఫాల్ ఇష్యూస్లో కూడా మరువు పత్రం బాగా హెల్ప్ అవుతుంది అనమాట.
అవును, పూల మధ్యలో చుట్టి పెడుతూ ఉంటారు. ఎస్ ఎస్ ఎస్. కట్టేటప్పుడు. ఓకే.
ఫలచంద్రాయ నమః.
ఫలచంద్రాయ నమః.
నెక్స్ట్ మనకు వచ్చేది వావిలాకు.
వావిలాకు.
ఎస్, దీన్ని మనం సింధువార పత్రం అంటాం అనమాట.
స్పెల్లింగ్. ఓకే. సింధువార పత్రం.
సింధువార పత్రం అంటే మనం శ్లోకాలు ఇప్పుడు అందరూ ఎలాగో రేపు పూజ చేసుకుంటారు, చేసుకునేటప్పుడు ప్రతి ఆకుమురి సమర్పిస్తున్నప్పుడు దాని సంస్కృత్ నేమ్ మన జనరల్ నేమ్ కూడా తెలుసుకోండి.
అవును. <laughs> ఎస్ ఎస్ ఎస్. ఎస్. అవును.
దీన్ని మనం సింధువార పత్రం అంటాం, అంటే వావిలాకు అనమాట.
సింధువార పత్రం.
జనరల్గా అందరికీ తెలుసు, డెలివరీస్ తర్వాత వావిలాకు బాగా యూజ్ చేస్తారు.
ఎస్ ఎస్.
అంటే ఈ వాటర్ ఇది వేసి వాటర్ వేడి చేసిన తర్వాత స్నానం చేసుకోమంటారు.
స్నానం చేసుకో.
దీంతో బాడీ పెయిన్స్ తగ్గుతాయి, వాతం తగ్గుతుంది.
ఓకే.
ప్రతి వాత రిలేటెడ్ పెయిన్స్ ఎక్కడన్నా ఉన్నా కూడా వావిలాకు శ్రేష్టంగా పనిచేస్తుంది అనమాట.
ఎస్
ఇప్పుడు ఎవరికైనా ఎక్కడైనా జాయింట్ పెయిన్స్ ఉన్నా, మెడ నొప్పి, కీళ్ళ నొప్పులు ఉంటే వావిలాకు దొరికితే మాత్రం హ్యాపీగా తెచ్చేసి వాటర్లో బాయిల్ చేసి ఆ నీళ్ళతో స్నానం చేసుకోండి.
ఎస్.
సింధువార పత్రం. హేరాంబాయ నమః సమర్పించండి.
హీరాంబాయ నమః.
ఎస్, హేరంబాయ నమః. జాస్మిన్ అంటే జాజీ పత్రం, ఐడియా ఉంది కదా జాజీ పత్రం.
ఎస్ ఎస్.
హ్యాపీగా అందరూ ఓన్లీ జుట్టులో వేసుకోవడానికే యూజ్ చేస్తారు ఫ్లవర్స్, కానీ దీని లీవ్స్కి కూడా ఇమెన్స్ బెనిఫిట్స్ ఉన్నాయండి.
ఓకే.
చాలా అంటే చాలా. జాజీ పత్రం, జాజీ పువ్వులు, ఎగ్జాక్ట్లీ జాజీ పువ్వులు ఏవైతే వస్తాయో దాని ప్లాంట్ అనమాట ఇది.
జాజి పూలా మ్యామ్? ఓ ఓకే ఓకే. ఓకే.
జనరల్గా మనం ఓన్లీ పూలే వాడుతుంటాం, కానీ జాజీ పత్రానికి ఉన్న బెనిఫిట్స్ ఏంటంటే మౌత్ అల్సర్స్ ఎవరికైతే రెగ్యులర్గా వస్తాయో మీరు జస్ట్ ఒక 4 ఆకులు నోట్లో పెట్టేసి అలా మెత్తగా నమిలేసి ఆ జ్యూస్ని ఒక 2 నిమిషాలు నోట్లో పెట్టండి.
అవును. ఎస్. లీవ్స్.
మీరు చూడండి 2 డేస్లో ఇలాంటి అల్సర్స్ హీల్ అయిపోతాయి.
ఓకే ఓకే.
జనరల్గా మౌత్ అల్సర్స్ కానీ టీత్ అల్సర్స్ ఎక్కడైనా డెంటల్ అల్సర్స్ ఉంటే మాత్రం బాగా హెల్ప్ అవుతుంది Basically.
Okay.
Yes, ఇది స్కిన్ రిలేటెడ్ కండిషన్స్లో కూడా బాగా హెల్ప్ అవుతుంది జాజీ పత్రం.
Okay.
శూర్పకర్ణాయ నమః.
శూర్పకర్ణాయ నమః.
నెక్స్ట్ వచ్చేది 17th సీతాఫలం, రైట్?
సీతాఫలం.
ఎస్, మనం దీన్ని గంధకీ పత్రం, సంస్కృత్లో గంధకీ పత్రం.
గంధకీ పత్రం.
సీతాఫలాలు అందరికీ తెలుసు, సీతాఫల ఆకులు కూడా అంతే బెనిఫిషియల్గా ఉంటుంది.
ఓకే.
ఈ సీజన్లో ఇప్పుడు సీతాఫలాలు స్టార్ట్ అవుతాయి దీని తర్వాత.
అవును.
సో నేను చెప్పినట్టు ఈ సీజన్లో వచ్చే ప్లాంట్స్, ఫ్రూట్స్ మనకి ఇప్పుడు వచ్చే రోగాలకి బాగా హెల్ప్ అవుతుంది. సో సీతాఫల్ అని మనం గంధకీ పత్రం అన్నమాట. మంచి బ్లడ్ ప్యూరిఫైయర్.
ఓకే. ఓకే.
ఎస్, మంచి బ్లడ్ ప్యూరిఫైయర్ ఇది.
ఆహాహా.
గంధకీ పత్రం. సూర్యగ రాజాయ నమః.
సూర్యగరాజాయ నమః.
ఇది శమిపత్రం, అంటే జమ్మి చెట్టు, జమ్మి ఆకు అంటారు కదా, ఇదే అన్నమాట. దీన్ని శమిపత్రం అనమాట అంటాం అనమాట. This the 18th leaf, మనం దేవుడికి సమర్పించేది 18th leaf ఇది. జమ్మి చెట్టు. జనరల్గా రెస్పిరేటరీ ఇష్యూ కానీ స్కిన్ హెల్త్ కండిషన్లో కానీ ఈ ఆకు బాగా హెల్ప్ అవుతుంది. అందుకోసమే మనం దీనికి వాడతాం ఈ పూజలో, ఇది మనం సమర్పిస్తుంటాం.
ఎస్ ఎస్ పెద్దలకి కూడా ఒకరోజు ఇచ్చేసేసి కాళ్ళు మొక్కుతూ ఉంటాం Dasara.
అవును, దసరా అప్పుడు. Right right right.
Yes yes.
ఇభవక్త్రాయ నమః.
ఇవ వక్త్రాయ నమః.
మనం నెక్స్ట్ 19th plant ఏంటంటే రావి చెట్టు అండి. అశ్వత్థ పత్రం. ఎస్, అశ్వత్థ పత్రం వన్ ఆఫ్ the most, అంటే అందరికీ చూడ్డానికి ఆకు బాగుంది, మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయని తెలుసు, కానీ ఏంటనేది తెలీదు.
అశ్వత్థపత్రం. ఎస్ ఎస్. అవును.
మనం ఇది 18th leaf మనం దేవుడికి సమర్పిస్తుంటాం. బేసికలీ డిసెంట్రీ కండిషన్లో, డైజెస్టివ్ ఇష్యూస్లో, ఎక్కడైతే లూజ్ మోషన్స్ అవుతున్నాయి అలాంటి కండిషన్స్లో ఇది హెల్ప్ అవుతుంది.
ఓకే.
అలాగే I హెల్త్లో కూడా రావి చెట్టు బాగా సపోర్ట్ చేస్తుంది.
Okay okay okay.
సమర్పించండి.
Yes.
వినాయకాయ నమః.
వినాయకాయ నమః.
ఇది అర్జున పత్రం అన్నమాట. అంటే అర్జున లీఫ్ గురించి, అర్జున బార్క్ గురించి అందరూ విన్నారు.
Yes yes.
మంచి కార్డియాక్ టానిక్ అనే విషయం తెలుసు కదా. సో అంత సుప్రీం డ్రగ్ అన్నమాట.
ఓకే.
దీని గురించి అందరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. మన హార్ట్ కండిషన్ ఇంప్రూవ్ చేయడానికి మనం బేసికలీ ఈ అర్జున ప్లాంట్ బార్క్ ఏదైతే ఉంది దాన్ని కషాయం లాగా చేసుకొని మనం యూజువలీ కషాయం తీసుకుంటూ ఉంటాం. So Heart health కండిషన్లో one of the supreme drug Arjuna పత్రం.
Yes. Super super.
సురసేవితాయ నమః.
సురసేవితాయ నమః.
21st leaf, last leaf మనం తెలుసుకున్నాము.
last
అది ఏంటంటే అర్కపత్రం, అంటే జిల్లెడాకు.
జిల్లెడాకు. ఎస్ ఎస్.
జిల్లెడాకు అందరికీ తెలుసు. ఓకే, సూర్యుడి కోసం మనం అంటే ప్రే చేస్తూ ఉంటాం. దీనికి కూడా చాలా చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి. జనరల్గా ఎక్కడైనా ఏదైనా ఇన్సెక్ట్ బైట్ అయింది, బాగా ఎర్రగా అయిపోయింది, అలాంటి కండిషన్లో హెల్ప్ అవుతుంది. జాయింట్ ఏక్స్ అండ్ పెయిన్స్, ఎక్కడైతే జాయింట్ పెయిన్స్ ఉన్నాయో ఈ ఆకుల్ని వేడి చేసేసి దానికి కొంచెం అంత ఏమంటారు మన ఆమదం నూనె పెట్టేసి ఈ ఆకు వేడి చేసేసి జాయింట్ పెయిన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి అక్కడ పెట్టి అలా కట్టేస్తే నొప్పులు చాలా వరకు తగ్గుతాయి.
ఓకే ఓకే. ఓ ఓ సూపర్ సూపర్.
పారాలిటిక్ కండిషన్స్లో కూడా ఈ అరకపత్రం చాలా బాగా పనిచేస్తుంది.
చిల్లెడాకు. ఓకే ఓకే.
కపిలాయ నమః.
కపిలాయ నమః.
సో గణపతికి ఇప్పుడు మనం 21 ఆకులు సమర్పించాము With medicinal properties.
Yes yes.
రేపు మీరు పూజ చేసుకున్నప్పుడు, గణపతి పూజ చేస్తున్నప్పుడు ప్రతిదీ దీని గురించి ఆలోచించండి. మీకు వచ్చే కొత్త జనరేషన్కి కూడా నేర్పించండి. ప్రతిసారి ఏమైనా మీకు అంటే తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు జీవశ్రీకి వచ్చి నన్ను సంప్రదించవచ్చు. I can tell you more details about it.
Yes. మనం ఏంటంటే గణపతి పూజ చేసేటప్పుడు మనకు తెలియకుండా ఏదో ఆకులు తెచ్చి పూజ చేస్తున్నాం అని అనుకోకుండా, ఇప్పుడు ఈ వీడియో చూసి ఆ పేర్లు చదువుతూ, ఆ ఆకుల పేర్లు చదువుతూ, అదేవిధంగా ఆయన నామాలను జపిస్తూ అక్కడ మీరు చేశారంటే మీరు చేసిన పూజకి ఫలితం ఉంటుంది. అదేవిధంగా మీకు ఏదైనా హెల్త్ అనారోగ్యంగా ఉన్నప్పుడు, అన్హెల్తీగా ఉన్నప్పుడు కూడా ఇట్లాంటి లీవ్స్ ఉపయోగించి దానికి సంబంధించి మీరు మీ అంతకు మీరు కొంచెం ట్రీట్ చేసుకునే విధంగా కూడా ఉంటుంది. సో దీర్ఘకాలికంగా ఏదైనా మీకు మోకాళ్ళ నొప్పులు కానీ నడుము నొప్పులు కానీ ఉన్నప్పుడు జీవశ్రీని అయితే మీరు ఆశ్రయించవచ్చు. ఇక్కడ వచ్చేసేసి వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం, మీరు నేరుగా వారితో మాట్లాడచ్చు. Thank you ma'am.
Thank you అండి.